ఎందుకు వచ్చాం, ఎక్కడి నుండి వచ్చాం, ఏమైపోతున్నాం మరణంతో అనే సంగతులు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. మనుషుల మాటల్లో అబద్ధం ఉండొచ్చు, నిజం ఉండొచ్చు, కానీ మేము ఇప్పుడు చెబుతున్న ప్రతి మాట దేవుడు చెప్పిన మాటలు అని మీరు ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుడు ఎటువంటి వాడు అంటే దేవుడు అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు అని బైబిల్ చెబుతుంది. మనుషులుగా పుట్టిన మనం దేవుడు నరులుగా యథార్థవంతులుగా పుట్టించినప్పటికీ భూమి మీదకి వచ్చిన తర్వాత వివిధ తంత్రములు కల్పించుకొని మనకు నచ్చినట్లుగా మన ఆలోచన చొప్పున నడుస్తున్న మన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ భూమి మీదకి రాకముందు మనుషులుగా మనం ఎక్కడున్నాం? ఏ రోజైనా మన బ్రతుకు గురించి ఏ రోజైనా ఆలోచిస్తే బ్రతుకు విలువేంటో తెలుస్తుంది. ఆ బ్రతుకు వెనక ఎవరున్నారో అన్న సంగతి కూడా మనకు అర్థమవుతుంది. మనుషులుగా ఉన్న మనమంతా బైబిల్ చెప్తుంది దేవుని సంతానం, దేవుని పిల్లలం, దేవుడే మనల్ని అందరినీ సృష్టించాడు, పుట్టించాడు అన్న సంగతిని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ భూమి మీద పుట్టక మునుపు మనం ఎక్కడున్నాం అని ఆలోచించగలిగితే తల్లి గర్భంలో 9 నెలలు బ్రతుకుంటాం. 9 నెలలు తల్లి గర్భంలో ఉండకముందు ఎక్కడ ఉంటాం అంటే మన తండ్రిలో ఉంటాం, ఒక చిన్న శుక్రగణంగా. అందుకోసమే ఎవరు మనల్ని అడిగినా అండి మీరు ఎవరు కుమారుడు, ఎవరు కుమార్తె అని అడిగినప్పుడు మనం ఒకే ఒక పేరు చెప్తాం, మన తండ్రి పేరు చెప్తాం. మన ఆధార్ కార్డులో కూడా సన్ ఆఫ్ అని రాసి ఉంటుంది. అంటే మన తండ్రి పేరు ఎందుకు చెబుతున్నామంటే మనల్ని కన్నది ఎవరు అంటే తండ్రి. తల్లి గర్భంలో 9 నెలలు మాత్రమే ఉంటాం, కానీ మనల్ని కన్నది తండ్రి. అందుకోసమే బైబిల్లో కూడా అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను అని తండ్రుల పేర్లు రాసి ఉంటాయి. అంటే మనల్ని కంటున్నది తండ్రులు. మరి మన తండ్రిలో ఉండక మునుపు మనం ఎక్కడుంటాం అంటే వారి తండ్రిలో ఉంటాం. తాత ముత్తాతలు ఇలాగ దాటుకుంటూ మనం వెళ్తే మనం అందరం ఎవరిలో ఉంటామో తెలుసండి? మొట్టమొదట దేవుడు సృష్టించిన మనిషి అయిన ఆదాములో ఉంటాం. దేవుడు చెప్తున్న బైబిల్ గ్రంథంలో యావత్ భూమి మీద కాపురం ఉండుటకు దేవుడు మనుషులందరినీ ఒకరి నుండే సృష్టించాడు అని చెప్తుంది బైబిల్. అంటే ఈ భూమి మీద మనుషులుగా మనం రాకముందు ఆదాములో ఉంటాం. మరి ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు? దేవుడైన యెహోవా నేల మంటి నుండి నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే మనిషిని సృష్టించిన దేవుడు ఎలా చేశాడు అంటే శరీరాన్ని మట్టితో సృజించాడు. ఆ మట్టి మనిషిలోనికి దేవుడు తన ఆత్మను ఊదాడు.
అంటే మనుషులందరూ ఆదామైనా మనమైనా దేవునిలో నుండి వచ్చిన వారు మన సంగతి మనకు అర్థం కావాలి. మనమంతా ఎవరు మనం ఆలోచించగలిగితే దేవునిలో నుండి వచ్చిన ఆత్మలు మన సంగతి మనం అర్థం కావాలి. ఈ శరీరం మరణంతో ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోతుంది. కానీ దేవునిలో నుండి వచ్చిన ఆత్మలమైన మనం, మనకు చావు లేదు. ఎందుకు అంటే దేవునికి చావు లేదు కనుక. దేవునిలో నుండి వచ్చిన మనకు కూడా చావు అనేది లేదు. మరి దేనికి మరణం అంటే శరీరానికి మాత్రమే చావు ఉంటుంది, ఆత్మకు చావు లేనే లేదు. మరి ఆత్మగా మనం ఎక్కడికి వెళ్తున్నాం మరణం తర్వాత అన్నది మనం ఖచ్చితంగా ఆలోచించాలండి. ఈ భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఎలా బ్రతకాలో ఆలోచిస్తున్నాం, రేపటికి ఏం సంపాదించుకోవాలో ఆలోచిస్తున్నాం, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏం ధరించుకుందామా అని ఆలోచిస్తున్నామే తప్ప మన మరణం తర్వాత ఆత్మగా మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? ఈ దేవునిలో నుండి వచ్చిన మనం దేవుని యొద్దకు వెళ్ళాలి కదా. బైబిల్ చెప్తుంది, మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరును. మరి అలా చేరడానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? భూమి మీద ఉన్న ఈ శరీరం కోసం ఆలోచిస్తున్నాం. శరీరానికి కావాల్సిన ఆహారం కోసం, శరీరం కావాల్సిన నివాసం కోసం, శరీరం కావాల్సిన వస్త్రాల కోసం, ఇలా ఈ భూమి మీద 60-70 సంవత్సరాల బ్రతుకు కోసమే ఆలోచిస్తున్నాం తప్ప ఈ శరీరాన్ని నడిపించే ఒక శక్తి ఉందని, అదే మనిషిని నడిపిస్తుందని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. బైబిల్ చెప్తుంది, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. అంటే ఈ దేహాన్ని నడిపించే మహాశక్తి మనలో ఉంది, అది ఆత్మ. ఇది మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే మరణించేటప్పుడు తెలుస్తుందండి. చూడండి, మన ఊర్లో ఎవరైనా చనిపోయారు అనుకోండి, వెళ్తామండి. వెళ్ళి పేరు పెట్టి పిలుస్తామా? పిలమండి. ఆ శరీరాన్ని ఏమంటామో తెలుసా? Body, dead body. Apparao గారు పాపారావు గారు చనిపోయారని మనం చెబుతాం. అంటే వాళ్ళు అందులో లేరా? దాన్ని పేరు పెట్టి పిలవమా? అంటే ఆ శరీరాన్ని పిలవమని డెడ్ బాడీ అంటాం, శవం అంటాం. మరి అప్పారావు గారు పాపారావు గారు ఎవరో చనిపోయారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు? అందులో లేరు, వెళ్ళిపోయారు. అంటే ఈ భూమి మీద కొద్ది సంవత్సరాలు బ్రతకడానికి మాత్రమే ఆ శరీరం ఉపయోగపడుతుంది. చూడండి, ఉదయాన్న మనం పనికి వెళ్ళేటప్పుడు షర్ట్ వేసుకొని బట్టలు వేసుకొని వెళ్తాం. పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగైతే బట్టలు విప్పేసి మనం దేహంతో వెళ్ళిపోతామో అలాగే ఈ దేహాన్ని విడిచిపెట్టి మరణంతో వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళుతున్నాం? ఈ భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది, శిక్షాస్థలం ఉంది, మృతుల లోకం ఉంది, అదే పాతాళం, అగ్నిగుండం. ఆ భూమి మీద చేసిన ప్రతి పాపానికి శిక్ష అనుభవించడానికి పాతాళ లోకంకి వెళ్ళిపోతాం. మరి పాపం అంటే ఏంటి? బైబిల్ చెప్తుంది, దేవుని మాటను ధిక్కరించి మనిషి తనకు నచ్చినట్లుగా బ్రతకడమే పాపం. ద్వేషం, అసూయ, కలహం, మత్సరం, క్రోధం, కక్షలు, ఇలాంటివి ఎన్నో మనం చేస్తున్నాం. మనం ఏమనుకుంటామంటే నేను నరహత్య చేయలేదు అనుకుంటున్నాం. కానీ హృదయంలో ఒకరిని ద్వేషిస్తే అది నరహత్య అని బైబిల్ చెప్పింది. ఓ నేను వ్యభిచారం చేయట్లేదు అనుకుంటాం, కానీ బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? నీ స్త్రీని వ్యామోహంతో చూసిన వాడు అప్పుడే తన హృదయం ముందు వ్యభిచారం చేసిన వాడగును. అంటే ఇలాంటి పాపాలు ఎన్ని చేసామో, అబద్ధమాడడం పాపం, దొంగతనం చేయడం పాపం, నరహత్య పాపం, చెడుతనం చేయడం పాపం, ఇతరుల ఎడల అసూయ భావం కలిగి ఉండడం, ద్వేషం పెట్టుకోవడం పాపం. మరి ఇటువంటి పాపాలన్నీ చేసిన మనం దేవుడుండే స్వర్గలోకానికి వెళ్తామా? శిక్ష అనుభవిస్తామా? ఈ భూమి మీద దొంగతనం చేస్తేనే శిక్ష విధిస్తారు పోలీసులు. మరి అటువంటిది సర్వాన్ని కలిగించి ఈ సమస్తాన్ని దేవుడు సృష్టించి మనిషిగా తన స్వరూపమందు మనల్ని పుట్టించి ఆయన కోసం మనం బ్రతుకుతామని మనుషులుగా మనల్ని పుట్టిస్తే మనం ఆయనకి వ్యతిరేకంగా బ్రతుకుతుంటే, ఆయన ఇచ్చినవన్నీ అనుభవిస్తూ ఆయనకే వ్యతిరేకంగా నడుస్తుంటే దేవుడు విడిచిపెడతాడా? విడిచిపెట్టడండి. అదే మహాజైలు నరకమండి. అగ్ని ఆరని ఆత్మ చావని మరో లోకమే ఆ నరకం. అక్కడ ఏమంటుందంటే ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండునని బైబిల్ చెప్తుంది. అంటే ఈ భూమి మీద 60-70 సంవత్సరాలు బ్రతికిన ఈ కాలంలో కొద్ది సంవత్సరాలు చేసిన తప్పులకి శిక్ష ఎంతకాలం అంటే శాశ్వత కాలం. కోట్ల సంవత్సరాలు శిక్ష అనుభవించాలి. అక్కడ నుంచి మనం తప్పించే నాదుడు పాతాళ లోకంలో ఎవరూ లేరు. మరి ఎప్పుడు తప్పించుకోవాలి ఆ లోకాన్ని నుంచి, ఆ శిక్ష నుంచి ఎప్పుడు తప్పించుకోవాలి అంటే దేవుడు చెప్తున్నాడు, బ్రతికుండగానే, ఈ భూమి మీద ఉన్నప్పుడే నీకు స్వర్గాన్ని ఎవరిస్తారు, ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు చేసిన పాపం నుంచి ఎవరు విమోచిస్తారు అన్నది ఈ భూమి మీదకు వచ్చిన మనం ఆలోచించాలి. మనం సృష్టించిన సృష్టికర్త ఎవరు, అసలు దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు ఈ భూమి మీద, నేను చేయవలసిన పని ఏంటి అని మనం ఆలోచించాలండి, తెలుసుకోవాలండి. అలాంటి తెలియచేయబడే ఒకే ఒక్క గ్రంథం బైబుల్. బైబిల్ చెప్తుంది దేవుడు మనిషిని ఎందుకు సృష్టించాడు, ఈ సర్వాన్ని ఎందుకు కలిగించాడు అంటే దేవుని కోసం బ్రతకడానికి, దేవుని నామాన్ని గొప్ప చేయడానికి. ఇది మీకు అర్థం అవ్వకపోతే ఉదాహరణగా మీకు ఒక విషయం చెప్తానండి. తల్లిదండ్రులు పిల్లల కన్న తర్వాత ఆ పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలి అని తల్లిదండ్రులుగా మీరు కోరుకుంటారు కదండి. అలాగే దేవుడు కూడా తన పిల్లలమైన మనమంతా ఆ దేవుణ్ణి గొప్ప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇలా బ్రతకని మనకి పాతాళం కాకపోతే స్వర్గం వస్తుందా? ఆలోచించండి. ఒక ఇంటిలోనికి వెళ్ళేటప్పుడే, పని నుండి బయటకు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కాలు కడుక్కొని వెళ్తాం మన ఇంట్లోనికి వెళ్ళేటప్పుడే. అటువంటిది దేవుడున్న స్వర్గలోకంలోనికి పరిశుద్ధుడైన దేవుని యొద్దకి పాపంతో బ్రతుకుతున్న మనం వెళ్ళగలమా? వెళ్ళలేమండి. మరి పాపం నుంచి ఎవరు విమోచిస్తారు? ఎవరు పరిశుద్ధపరుస్తారు? మన పాపాలను ఎవరు తీస్తారు? ప్రపంచంలో ఎవరూ లేరు. ఏకైక దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చి ఎన్నో అద్భుత కార్యాలు చేసి తన జీవితం అంతా ఏ పాపము చేయకుండా బ్రతికాడు. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు మనందరి పాపముల నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చెబుతున్నాడు, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవం గలవాడు. ఎవరైతే నన్ను నా యందు విశ్వాసం ఉంచుతాడో వాడు మరణంలోనికి వెళ్లకుండా పరలోక రాజ్యంలోనికి, నిత్య జీవంలోనికి వాడిని చేర్చుతానని తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. ఈ భూమి మీద ఎంతో మంది మరణించారు, కానీ ఎవరు మూడవ దినం తిరిగి లేవలేదండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే పాపాన్ని మరణాన్ని జయించి మూడవ దినం తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం వల్ల మనం కూడా పునరుద్ధానం, మనం కూడా మరణమైన తర్వాత ఆ మరోలోకానికి అర్హత సంపాదించుకోగలం. ఆయన చెప్పిన మాటలు మనం విని ఆ మాటల ప్రకారం బ్రతకగలిగితే దేవుడున్న లోకం స్వర్గలోకాన్ని మనం సంపాదించుకోగలం. లేకపోతే ఖచ్చితంగా శిక్ష ఉంది. ఈ చెప్పబడుతున్న మాటలు అబద్ధాలు కాదండి, దేవుని మాటలు. దేవుడు అబద్ధమాడడు గనుక ప్రియులారా ఆలోచించండి. ఈ సత్యాన్ని మీరు గ్రహించి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన ఉన్న లోకానికి చేరాలి. భూమి మీద ఇంకో మార్గం అంటూ లేదు. ఇదిగోండి, మన దగ్గరలో ఉన్న ఒక ఊరికి వెళ్ళాలంటే రకరకాల మార్గాలు ఉండొచ్చేమో, కానీ పరలోకానికి మాత్రం ఒకే ఒక మార్గం, ఆయనే యేసుక్రీస్తు. యేసు చెబుతున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు, పరలోకానికి వెళ్ళడు అని చెప్పాడు. కనుక ఈ మాటలు మీరు అంగీకరించి పాపక్షమాపణ పొంది పరలోకానికి చేరాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.